పులి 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 పెప్పులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi friends, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time channel వేస్తే ఒక టూ త్రీ వీడియో ఛానల్ watch చేసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కుంటే ఇప్పుడు ఎవరికైతే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలంటే వీడియో స్టార్టింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి టూ మంత్స్ వీడియోస్ నాకు పంపిస్తే ఆన్ స్పాట్లో అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. ఆన్ స్పాట్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో విషయం అయితే మనకి శ్రీరామ్ ట్యాంక్స్ నుంచి అయితే పంపించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ అయితే four types of dry fodder అయితే సప్లై అయితే చేస్తారు. అంటే కంది పొట్టు, సోయా పొట్టు, గోధుమ పొట్టు, పల్లి పొట్టు ఇలాగ సీజన్ వైజ్ అయితే ఉన్నాయని సప్లై అయితే చేయడం జరుగుతుంది. అడ్రస్ అయితే కామారెడ్డి కామారెడ్డి నియర్ బై విలేజ్ అని చెప్తున్నారు. కామారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. కాస్ట్ విషయానికి అయితే పర్ కేజీ సిక్స్కి సిక్స్ రూపీస్ వరకు చెప్తున్నారని చెప్తున్నారు ఫ్రెండ్స్. సిక్స్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మూడు వందల కిలోమీటర్ల వరకు ఆరు రూపాయల కేజీకి అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తారు. మీరు సపోజ్ మీరు ఒక ఫోర్ హండ్రెడ్ ఫోర్ థర్టీ అలా ఉందనుకో, ఆ హండ్రెడ్కి వన్ థర్టీకి కిలోమీటర్స్కి ఎంత అయితే అంత ఎక్స్ట్రా ఛార్జ్ అయితే చేయడం జరుగుతుంది. త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ వరకు అయితే ఎక్స్ట్రా అయితే ఏం ఛార్జ్ చేయరంట. త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్లో అయితే సిక్స్ రూపీస్ తీసుకుంటారు. ఒకవేళ ఫోర్ హండ్రెడ్ అయితే సపోజ్ ఎంత అయితే ఎంత ఎంత ట్యాంక్ రెంట్ అయితే అంతవరకు పే పే అయితే చేయడం చేయాలంట. ఇదైతే బఫెలోస్కి మంచిగా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. బఫెలోస్ కానీ కౌస్ కానీ ఇలాగ గోట్స్ కానీ హార్స్ కానీ ఇలాగ వాళ్ళకైతే బాగా యూజ్ఫుల్ ఫ్రెండ్స్. మంచి ఇష్టంగా తింటుంది. ఎండుదడ్డి లేని వాళ్ళకైతే ఇంకా మరీ మరీ బాగా యూజ్. ఇది మంచి పోషకాలు ఉంటాయి. ఎండుదడ్డి ఉన్న ఆ ఎండుదడ్డి వాళ్ళకి ఇదైతే మంచిగా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మనకి పెద్ద రేటు రెండు ఒకటే ఫ్రెండ్స్. మంచిగా ఉంటుంది. అయితే సప్లై అయితే చేస్తున్నారని చెప్తున్నాను. హైదరాబాద్ దగ్గరలో అయితే వాళ్ళకి ఏం ట్రాన్స్పోర్ట్ లేకుండానే సిక్స్ కిలోమీటర్స్ అదే సిక్స్ రూపీస్ కాబట్టి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుంది కాబట్టి మీకు ఎలాగా ప్రాబ్లం అయితే ఉంటుంది. త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ దాటితే మాత్రం అయితే ఛార్జ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. ఇది మాత్రం చెప్తున్నాను. Okay friends, thank you watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్.